ఖమ్మం జిల్లా కేంద్రం గిరిజన భవన్లో భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం, పరాయి పాలన అంతం కోసం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన బిర్సా ముండా 150వ జయంతి కార్యక్రమాన్ని జిల్లా గిరిజన శాఖ ఆధ్వర్యంలో గిరిజన భవన్లో అధికారికంగా నిర్వహించిన కార్యక్రమంలో గిరిజన శాఖ జిల్లా అధికారి విజయలక్ష్మి, జిల్లా గిరిజన శాఖ అధికారులు, వివిధ ప్రజా సంఘాల, గిరిజన సంఘాల ప్రతినిధులు పాల్గొని ప్రసంగించారు. బిర్సా ముండా పోరాటంలో యువత ముందుకు రావడం గమనించిన బ్రిటిష్ వారు ఇక వారి ఆటలు సాగవని బిర్సా ముండాను అంతం చేయాలని కుట్ర చేసి బంధించి జైల్లో నిర్బంధించి ఆహారంలో విషం కలుపుతూ రోజువారీగా ఆరోగ్యం క్షీణించి చనిపోయేలా చేశారు. ఈ కార్యక్రమంలో సేవాలాల్ సేన రాష్ట్ర రైతు సంఘ అధ్యక్షులు బానోత్ కిషన్ నాయక్, గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి భూక్యా వీరభద్రం, టీటీఎఫ్ అధ్యక్షులు మంగ్యా నాయక్, గిరిజన ఉద్యోగ సంఘం అధ్యక్షులు శోభన్ నాయక్, సేవాలాల్ జిల్లా అధ్యక్షులు బానోత్ శ్రీకాంత్ నాయక్, సాయి నాయక్, రాజ్ కుమార్, వివిధ శాఖల అధికారులు, సంఘాలు పాల్గొన్నారు.
రావు గారు కూడా వేదికపై రావాల్సిందిగా సవినయంగా. అలాగే మరొక జిల్లా నాయకులు శ్రీ శ్రీకాంత్ నాయక్ గారు కూడా వేదికపై వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. Thank you sir. Madam, thank you very much madam. అలాగే సత్కరించాల్సిందిగా కోరుచున్నాము. మనందరికీ తెలుసు, దీపంలో ప్రధానంగా మూడు రంగులు ఉంటాయండి. ఒకటి నీలి రంగు. నీలి రంగు అంటే మన విజ్ఞానానికి గుర్తుగా మనం చెప్పవచ్చు. అలాగే పసుపచ్చ రంగు మన యొక్క మనో విశ్లేషణ కింద మనం చెప్పవచ్చు. అలాగే తెలుపు రంగు జయంత్యోత్సవ కార్యక్రమం సందర్భంగా 50 సంవత్సరంగా బిర్సా ముండా గారికి ఈరోజు మరి పూలమాలలు చేస్తున్నారు. అలాగే
గిరిజన ఉద్యమ అమరవీరులకు జోహార్, గిరిజన ఉద్యమ అమరవీరులకు జోహార్, స్వతంత్ర అమరవీరులకు.
పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన ట్రైబల్ అసోసియేషన్ లీడర్స్, మన కిషన్ నాయక్ గారు, ముఖ్య వీరభద్రం గారు, మంగిలాల్ గారు, శ్రీకాంత్ గారు, శోభన్ గారు, అట్లానే మన ఏటీడీఓ వైరా గారు, ఏటీడీఓ ఖమ్మం గారు, మన ఏసీఎంఓ గారు, భూషయ్య మేనేజర్ ఎల్లందు గారు, అట్లానే మన టీచర్స్ కావచ్చు, మన హెచ్డబ్ల్యూస్ కావచ్చు, అట్లానే మన ప్రియ పిల్లలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. సో ఈరోజు ముఖ్యంగా మనము ఏంటంటే 150th birthday celebrations of Shri Bhagwan Birsa Munda గారిని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈరోజు. ఈరోజు ఏంటంటే మన ప్రధానమంత్రి గారు మన స్టేట్ గవర్నమెంట్తో కలిసి ఒక ముఖ్య కార్యక్రమాన్ని ఈరోజు జాతికి అంకితం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం పేరేమనగా ప్రధానమంత్రి ధర్తీ ఆబా జన్జాతీయ గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్. సో దీని ముఖ్య ఉద్దేశం గురించి మనము తదుపరి మాట్లాడుకోబోతున్నాం. ఇందులో మనకి ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మనం చేయబోయే కార్యక్రమాలు ఎందుకనగా మన గిరిజన సాంస్కృతిక వారసత్వాన్ని, మన జాతీయ గౌరవాన్ని పరిరక్షించడానికి, భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తూ దేశ చరిత్ర సంస్కృతిలో గిరిజన సమాజాల సహకారాన్ని స్మరించుకోవడానికి మన ప్రధానమంత్రి గారు నాయకత్వంలో భారత ప్రభుత్వం నవంబర్ 5వ తేదీన జనజాతీయ గౌరవ దివస్గా ప్రకటించడం జరిగింది. ఈ దినాన్ని మనము మన జాతికి అంకితం చేస్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా మీరంతా కరతాళ ధ్వనుల ద్వారా జాతికి అంకితం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you so much. గిరిజన స్వాతంత్ర సమరయోధులందరినీ గౌరవించడానికి మరియు గిరిజన ప్రాంతాల సామాజిక ఆర్థిక అభివృద్ధికి చేసే ప్రయత్నాలను తిరిగి శక్తివంతం చేయడానికి కూడా ఈ రోజు మనం జరుపుకుంటున్నాము. ఈ తేదీ మన దేశంలోని దిగ్గజ స్వాతంత్ర సమరయోధులు మరియు గిరిజన నాయకుడైన ధర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా 2024వ సంవత్సరం నవంబర్ 15వ తేదీ నాడు 4వ జనజాతీయ గౌరవ దివస్ సందర్భంలో బీహార్లోని జమాయిలో మనం నిర్వహించిన జనజాతీయ
కొన్ని సంవత్సరాల నుంచే ఇలా స్టార్ట్ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్ని పట్టణాల్లో కాకుండా గిరిజన తండాల్లో, గూడాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే గూడాలు, తండాలు కూడా అవునా మా నాయకులు, ఉద్యమ నాయకులు ఇలా ఉన్నారా, ఇలా చేశారనేది కూడా వాళ్ళకు కూడా అవగాహన కార్యక్రమాలు అవగాహన వస్తుంది. కంపల్సరీగా మీ ప్రతి మండలానికి కంపల్సరీగా గిరిజన ఉద్యోగస్తులు ఉన్నారు. మీ ద్వారా ఆ ఉద్యోగస్తుల ద్వారా గూడెల్లో, తండాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందని మీ ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా మేడం. రానున్న కాలంలో ఇలాంటి ఉత్సవాలు, ఏ ఉత్సవాలైనా సరే తండాల్లో, గూడాల్లో నిర్వహించడం వల్ల వాళ్ళకు కూడా అవగాహన పెరుగుతుంది. వాళ్ళకున్న చట్టాలేంటి, వాళ్ళకు వచ్చే లాభ నష్టాలు ఏంటి, ఏమేమి వస్తున్నాయి గవర్నమెంట్ నుంచి, ఏమేమి అందుతున్నాయి అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మీ ద్వారా తెలియజేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు రానున్న కాలంలో కూడా మీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలను కలుపుకొని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటానండి.
కామేపల్లి మండలం టేకులతండలో దాదాపు 600 మంది గ్రామస్తుల సమక్షంలో ఎమ్మెల్యే మన గౌరవ శాసనసభ్యులు ఇల్లందు గారు కోరం కనకయ్య గారి సారథ్యంలో అతిపెద్ద గ్రామ సభ జరిగింది. మాకు ఇప్పుడే అందినటువంటి సమాచారం ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద కూడా ఇవాళ జరిగినటువంటి గ్రామ సభ చాలా పెద్ద మొత్తంలో జరిగింది. మన ఖమ్మం జిల్లాకి దక్కిందని మనం సంతోషించాలి. కాబట్టి ఇక నుండి ఇప్పుడే మాకు అందిన సమాచారం మెసేజ్ రూపంగా ఏంటంటే ఇక నుండి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గిరిజనుల సామాజిక ఆర్థిక పరిపుష్టి మరియు వారి అభివృద్ధి కోసం ప్రతి తండాలో 500 మంది గ్రామస్తులు ఉన్నటువంటి తండాలో మన కొన్ని సెలెక్టెడ్ విలేజెస్లో గ్రామ సభలు జరుగుతాయి. మీ అందరికీ.
జోహార్ భగవాన్ బిర్సా ముండా గారు. సభాధ్యక్షులు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథి గిరిజన సంక్షేమ శాఖ అధికారి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, నా తోటి ప్రజా సంఘాల నాయకులకు, వేదిక ముందు వచ్చినటువంటి బాలబాలికలకు, అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు భగవాన్ శ్రీ బిర్సా ముండా గారి 150వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, బిర్సా ముండా గారి చరిత్ర, బిర్సా ముండా గారి పుట్టుక నేపథ్యం,
ఇది అయిపోయినాక పక్క నుంచి వీడియో తీస్తావా? నేను మావాడు ఒకడు పక్క వస్తాను.
ఈ ప్రపంచంలో ఉండబడినటువంటి
రికార్డ్ అవుతుంది, నేను బటన్ చూపిస్తాను.
యావత్ గిరిజన తెగలు ఆదర్శంగా తీసుకునేటటువంటి విధమైనటువంటి హర్మీ ఘాట్ గారు కావచ్చు, పాలకులు ఏదైతే ఈ దేశాన్ని దోచుకునేటటువంటి పద్ధతిలో వచ్చి ఉన్నారో వాళ్ళని తరిమికొట్టి ఈ దేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించాలనేటటువంటి పద్ధతుల్లో పోరాడినటువంటి యువకుడు బిర్సా ముండా గారు.
వాళ్ళు మాట్లాడడం అయిపోయినాక ఏమంటే ఆ బటన్ పని చేయి.
మనం ఇవాళ ఈ దేశంలో తీసుకున్నట్లయితే 120 తెగలు, ఆదివాసీ తెగలు, ఈ రాష్ట్రంలో 33 తెగలు, ఈ దేశంలో 720 తెగలు కలిసి ఉద్యమాలు చేయకపోతే, ఒకరికొకరు సంఘటితంగా పోరాటం పట్టుమని ఆ వారసత్వాన్ని పంచుకోకపోతే ఈ దేశంలో పెను ప్రమాదం ఉన్నది. ఇవాళ తగాదం పేరుతోని ఆదివాసీ బిడ్డల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపుతా ఉంది ఒక పక్క కేంద్ర ప్రభుత్వాలు. నక్సలిజం పేరిట ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చంపుకోబడతా ఉన్నారు. ఇవాళ ఈ దేశంలో తెగువను చూపించినటువంటి ఆదివాసీ బిడ్డల్ని పొట్టలు పెట్టుకుంటా ఉంటే ఇవాళ ఎక్కడెక్కడి నుంచో వచ్చి విషము బీజాలను నాటి తెగల మధ్య అంతర్యాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం పనిగట్టుకొని చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఉమ్మడి ఐక్య పోరాటాల ద్వారా సాధించగలిగేటటువంటి మన తెగల యొక్క ఉనికిని కాపాడుకునేటటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉందని చెప్పని గమనించుకోవాలి. అట్లనే ఇవాళ చదువుకునేటటువంటి విద్యార్థులు ప్రతి విషయంలో పోటీ పడుతూ తల్లిదండ్రులు మన మీద పెట్టుకున్నటువంటి ఆశలను, ఆకాంక్షలను నెరవేర్చేటటువంటి పద్ధతుల్లో మనమంతా చదువులో రాణించాలి. ఇవాళ హక్కుల కోసం పోరాడటమే కాదు, ఆ హక్కుల్ని తీర్చేటటువంటి అధికారులుగా మీరు తయారవ్వాలనేటటువంటి ఆకాంక్షను వెలిబుచ్చుతూ ఈనాడు భగవాన్ బిర్సా ముండా గారి జయంతి వేడుకల్లో పాల్గొనేటటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై గిరిజన.
150వ జయంతి సందర్భంగా ఏర్పాటైన ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి డిడి మేడం గారికి మరియు వేదికను అలంకరించిన వివిధ గిరిజన సంఘాల మరియు ఉద్యోగ సంఘాల జాతీయ రాష్ట్ర నాయకత్వానికి ముందుగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక ముందు కూర్చున్నటువంటి వందలాది మంది పెద్దలు, గిరిజన యువకులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకంటే ముందు మాట్లాడిన వక్తలు చాలా విషయాలు చెప్పారు. వాటి జోలికి వెళ్లకుండా ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన, చెప్పవలసిన అవసరం ఉంది కాబట్టి వాటిని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా బిర్సా ముండా గారి జననం గురించి తెలుసుకుందాం అనుకుంటే పార్లమెంట్లో వారి చిత్రపటాన్ని పెట్టి గౌరవించుకునే స్థాయికి వారు కేవలం 25 సంవత్సరాల కాలంలోనే అంత ఎత్తుకి ఒక హిమాలయ శిఖరంలాగా ఎదిగారంటే విద్యార్థి దశల నుండి, విద్యార్థులారా వినండి, విద్యార్థి దశ నుండే వారు బ్రిటిష్ వారి పైన పోరాటం చేస్తూ.
గిరిజన సాధికారతపై మన ముఖ్యమంత్రి గారు ఒక విజన్ అండ్ లక్ష్యం కూడా సూచించారు. తెలంగాణలో గిరిజన సంక్షేమం యొక్క విజన్ మరియు లక్ష్యం గిరిజన వర్గాల విద్యా అభివృద్ధిని ప్రోత్సహించడం, వారి చేయూత, సాధికారత మరియు వారి సంస్కృతి వచ్చినట్టయితే అది భారత ప్రభుత్వం వివిధ పథకాల ద్వారా మౌలిక సదుపాయాలు, ఆరోగ్యం, విద్య, జీవనోపాధి వంటి కీలక లోపాలను సమగ్రపరచాలని, గిరిజన ప్రాంతాలను మరియు కమ్యూనిటీలను సమగ్ర సిద్ధమైన అభివృద్ధిని నిర్ధారించడం ద్వారా ధర్తీ ఆబా జన్జాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ ఆశిస్తుంది. ఈ అభియాన్ని గిరిజన సంఘాలు మరియు గ్రామాల సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకున్న మోటాతో మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫేర్స్తో సహా మనం ధర్తీ ఆబా జన్జాతీయ గ్రామ ఉత్కర్ష కవర్ చేసుకుంటున్నాం ఈ ప్రోగ్రాంలో. 5 ఏళ్లలో అంటే 2024 నుంచి 25 నుంచి 2028 నుంచి 29 వరకు గాను ఈ కార్యక్రమం 26 రాష్ట్రాల్లో 4 కేంద్ర పాలిత ప్రాంతాల్లో గిరిజన ప్రాబల్యం ఉన్న 549 జిల్లాలు 29911 బ్లాక్లకు చేరుకుంటుంది. అంత్యోదయ డేటా ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో 924 గ్రామాలను ఈ ప్రోగ్రాం కింద పరిగణింపజేస్తుంది. జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో ఉలిహతు గ్రామంలో జన్మించారు. సాల్నా గ్రామంలో ప్రాథమిక.
సోదరులందరికీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు దేశవ్యాప్తంగా ఈ దేశంలో గిరిజన జాతిలో పుట్టి 25 సంవత్సరాల్లోనే స్వతంత్ర సమరయోధులుగా భూమి కోసం, భుక్తి కోసం వలసవాదులైన బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలి, అడవి నుంచి వెళ్ళిపోవాలి, మా అటవీ ప్రాంతంలో మా హక్కులు మాకే ఉండాలని విరోచితంగా పోరాడి అమరుడైనటువంటి బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మన ఖమ్మం జిల్లా గిరిజన సంక్షేమ శాఖ డీడీ గారికి, అదేవిధంగా మన జిల్లా వైరా ఖమ్మం ఏపీడీఓ ఆఫీసర్స్ అండ్ మన ట్రైబల్ డిపార్ట్మెంట్ ఆశ్రమ పాఠశాల ఇప్పుడే డాన్స్ చేసిన నా చిన్నారి చిట్టి చెల్లెళ్ళందరికీ కూడా బిర్సా ముండా గారికి ఉద్యమ జేజేలు జోహార్లు అర్పిస్తూ మీ అందరికీ కూడా ఈ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన డీడీ గారు అనేక విషయాలు, ఉద్యమ నేపథ్యం, ఈ దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, బడ్జెట్ ఇవన్నీ కూడా వివరించారు. కాబట్టి ఇవాళ అభివృద్ధి కావాల్సినటువంటి అవసరం ఈ దేశంలో 720 గిరిజన తెగలు ఉన్నాయి. బిర్సా ముండా గారు తన పుట్టినటువంటి తెగ కానీ తన కోసం కాదు, తన తెగ కోసం కాదు, ఈ భారతదేశ ప్రజల విముక్తి కావాలని బ్రిటిష్ వారి మీద తీవ్రమైనటువంటి పోరాటం చేసి గో బ్యాక్ బ్రిటిష్ రాని, మా రాజ్యం మేము స్థాపించుకోవాలి, మా హక్కుల మీద మా సంస్కృతి మీద మీకు ఎలాంటి హక్కులు లేవు, ఇది మా దేశం, ఇది మా మట్టి, ఇది మా గడ్డ, ఇది మా ప్రాంతం, మా ఆదివాసులకి మాకు సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి మా వాటిలో మీ జోక్యం ఉండడానికి లేదు, మీరు పరిపాలించడానికి వీల్లేదు, మా భూమి మీద మా అడవి మీద మీలాంటి వాళ్ళకి ఎలాంటి హక్కు లేవని గర్జించి పోరాడి 25 సంవత్సరాల్లోనే అమరుడైనట్టే తన 25 సంవత్సరాల జీవితం దేశం కోసం, గిరిజన జాతి విముక్తి కోసం త్యాగం చేసిన మహానుభావుడు. అసలు ఆయన పుట్టినటువంటి నేపథ్యం కానీ తాను చనిపోయినటువంటి నేపథ్యం పరిశీలిస్తే పాలకులు కానీ ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఎంత క్రూరంగా బిర్సా ముండా గారిని జైలు చేసి చంపేసినటువంటి పరిస్థితి మన చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి తను పుట్టింది 1875 నవంబర్ 15 ఈ రోజున. తాను చనిపోయింది 1990 సంవత్సరంలో జూన్ 9న రాంచీ అనే జైలు మనం తెలుసుకోవాల్సిన అవసరం.
భాను శ్రీకాంత్, సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బిర్సా ముండా గారు జయంతి ఉత్సవాలు 250 జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. సందర్భంగా ఇలా గవర్నమెంట్ గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మన గిరిజన భవన్లో ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఇలాంటి ఉత్సవాలు జిల్లా పట్టణాల లెవెల్లో కాకుండా గ్రామాల్లో, గూడాల్లో కూడా నిర్వహిస్తే బాగుంటుంది. ప్రభుత్వ ఆధ్వర్యంలో పట్టణాలకి పరిమితం కాకుండా తండాల్లో, గూడాల్లో నిర్వహిస్తే వాళ్ళకు కూడా వాళ్ళ తరం నుంచి పాత తరాల వ్యవస్థ ఏం జరిగింది, ఏంది ఉద్యమకారులు ఏం చేశారనేది కూడా ఇలా గిరిజన వ్యవస్థకు తెలిసే బాధ్యత ఉంది. వాళ్ళ గురించి తెలుసుకొని ఆ స్ఫూర్తిదాయకమైన విషయాలు తెలుసుకొని రానున్న తరానికి ఉపయోగపడే మాటలు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నవంబర్ 15 రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి వేడుకలను ఖమ్మం జిల్లా కేంద్రంలో గిరిజన భవనంలో ఇవాళ డీడీ ట్రైబల్ వెల్ఫేర్ ఆధ్వర్యాన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈ దేశంలో ఉండబడినటువంటి 720 గిరిజన తెగలు, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి 33 గిరిజన తెగలు అందరూ వాళ్ళ ఆత్మగౌరవ పోరాటాలకు ప్రతీకగా ఇవాళ బిర్సా ముండా గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం, ఈ దేశ బానిస సంఖ్యలను పెంచడం కోసం బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి 25 ఏండ్ల నూనూతు మీసాల నూతన యవ్వనమున ఇలా పోరాటాలకు రొమ్ము నిరిసి ముందుకు పోయి ఆత్మ బలిదానం గావించబడేటటువంటి పరిస్థితికి నెట్టివేయబడ్డటువంటి ఒక గిరిజన తెగకు సంబంధించిన బిర్సా ముండా గారి చరిత్రను చూస్తే ఇలా 25 సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ పాలకులు ఆయన నిర్బంధించి జైలు గోడల మధ్యన రోజు కొంచెం విషమిచ్చి తనంతట తానే చనిపోయినటువంటి విధంగా మలేరియా వచ్చి చనిపోయిండనేటటువంటి ఈ ప్రజల్ని నమ్మించాలనేటటువంటి ఆలోచన విధానం చేసిన ఆయన చేసిన పోరాటాల స్ఫూర్తి ఇలా తెగల యొక్క పౌరుషంలో కనబడతా ఉంటుంది. గిరిజన తెగలు ఇలా గిరిజనుడు చెలికాడే కాదు విలికాడు అనేటటువంటి నిరూపణ ఆనాడు బిర్సా ముండా గారి వారసత్వం నుండే వచ్చిందని చెప్పని అనేక మంది గిరిజన వీరులు ఇలా మన్యం దొర అని చెప్పనంటే స్వతంత్ర సంగ్రామంలో గుర్తుకొచ్చేటటువంటి మొట్టమొదటి పేరు అల్లూరి సీతారామరాజు గారు అయితే వారికంటే ముందే బిర్సా ముండా గారు బ్రిటిష్ పాలకుల్ని గడగడలాడించినటువంటి పరిస్థితిని ఇలా మనం చరిత్రని చెరిపేయాలన్నా, చరిత్రని తొక్కేయాలన్నా, ఈ చరిత్రని రాయబడకుండా ఇవాళ కావాలని చెప్పనేటటువంటి ఆలోచన విధానాలతోని పాలకులు తొక్కిపెట్టిన కొంతకాలానికి గిరిజన తెగలలో చైతన్యం వచ్చి ఇవాళ మన నాయకులు ఎవరు, స్వతంత్ర సంగ్రామం కోసం పోరాడింది ఎవరు, జాతి తెగల విముక్తి కోసం పోరాడింది ఎవరు అనేటటువంటి ఆలోచన విధానంతోనే జరుగుతున్నటువంటి పోరాటాల పటిమ చరిత్రని చెరిపేస్తే జరగదు అనేటటువంటి దానికి దార్శనికం. ఈ రాష్ట్రంలో ఇలా పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి ఇలా రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ కావాలని చెప్పని గిరిజన తండాల మీద, లగచర్ల తండాల మీద ఇలా మానసికంగా శారీరకంగా దాడులు చేస్తూ అర్ధరాత్రి 2 గంటలకు ఇవాళ కరెంట్లు బంద్ చేసి, నెట్ సైతం బంద్ చేసి ఇలా ఆదివాసీ తండాలపైన గూడాలపైన ఇరుచుకుపడి పోలీసులు అరెస్టులు చేస్తూ గిరిజనుల్ని కొడతా ఉన్నారు, జైళ్ల పాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ జైళ్ల పాలైనటువంటి వాళ్ళని చూడడానికి జనం అధికంగా వస్తున్నారని చెప్పని అక్కడి నుంచి కూడా మార్చేసి మరో చోటికి తీసుకెళ్తా ఉన్నారు. ఇవాళ గిరిజనుల్ని భూముల్ని మొత్తంగా 30,000 ఎకరాల భూములు అన్న కోసమో అల్లుడు కోసమో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గిరిజనుల్ని ఇలా పొందబెట్టి గిరిజన భూముల్ని లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా గిరిజన సంఘాలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. సేవాలాల్ సేన ఆ గిరిజనుల పట్ల వాళ్ళ భూముల్ని వాళ్ళకి ఇప్పించే దానికోసం పోరాటం చేస్తున్నది. కలిసి వచ్చేటటువంటి ప్రజా సంఘాలతోని కలిసి వచ్చేటటువంటి రాజకీయ పక్షాల యొక్క మద్దతును కూడా కూడగట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ తక్షణమే రేవంత్ రెడ్డి సర్కారు గిరిజన భూములు గిరిజనులకు వదిలేయాలని చెప్పని, గిరిజనులపైన పెట్టినటువంటి అక్రమ కేసుల్ని తీసేయాలని చెప్పని సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నది. జై సేవాలాల్, జై గిరిజన, జై జై గిరిజన.